BreakingNews చూస్తున్నాం. జూబ్లీహిల్స్ BRS MLA Maganti Gopinath కన్నుమూశారు. అనారోగ్యంతో ఏఐజీ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందారు గోపీనాథ్. మాగంటి గోపీనాథ్ 2014, 2018, 2023లో వరుసగా జూబ్లీహిల్స్ ఎమ్మెల్యేగా గెలిచారు. గోపీనాథ్ మరణ వార్త సమాచారం తెలుసుకున్న మాజీ మంత్రి టి హరీష్ రావు సహా బీఆర్ఎస్ మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, అలాగే బీఆర్ఎస్ నేతలు కూడా హుటాహుటిన ఏఐజీ ఆసుపత్రికి చేరుకున్నారు. మాగంటి గోపీనాథ్ 1963 జూన్ 2న కృష్ణమూర్తి మహానంద కుమారి దంపతులకు హైదరాబాద్ హైదరగూడలో జన్మించారు. 1983లో ఉస్మానియా యూనివర్సిటీలో గ్రాడ్యుయేట్ పూర్తి చేశారు. ఆయనకు భార్య సునీత, ఒక కుమారుడు, ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. ఫిబ్రవరిలో తీవ్ర అనారోగ్యం ఏర్పడడంతో కుటుంబ సభ్యులు హుటాహుటిన ఆయన్ను ఏఐజీ ఆసుపత్రిలో చేర్పించారు. కానీ అప్పటికే కిడ్నీ ఫెయిల్యూర్ వల్ల పరిస్థితి చేయి దాటిపోయిందని చెప్పినట్లుగా తెలుస్తోంది. అయితే గురువారం ఆయన మరోసారి తీవ్ర అస్వస్థకు గురి కావడంతో ఏఐజీ ఆసుపత్రికి తరలించారు. పరిస్థితి విషమించడంతో ఆయన కన్నుమూశారు.